C news వార్తకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పెద్దేముల్ లో ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ, మారుమోగిన మణికంఠ నామస్మరణ. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. రైతు సంక్షేమంపై కేంద్రం ప్రత్యేక దృష్టి. తాండూరులో బీజేపీ నేతల సంబరాలు. ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం. అక్రమ ఇసుక రవాణా ఆపేదెవరు? అభివృద్ధి పేరుతో పక్కదారి, ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి. తాండూరులో జోరుగా అక్రమ ఇసుక రవాణా. ఇంటి నుంచి బయటకు వెళ్లిన బాలుడు అదృశ్యం. tandur పట్టణ పోలీసులకు ఫిర్యాదు. సమీర్ ఎక్కడున్నా ఇంటికి రా అంటూ తల్లి ఆవేదన. స్వామి శరణం అయ్యప్ప శరణం అంటూ tandur నియోజకవర్గం పెద్దేముల్లో అయ్యప్ప స్వామి మహాపడిపూజ అంగరంగ వైభవంగా కొనసాగింది. మండల కేంద్రంలోని శంభులింగేశ్వర ఆలయంలో మాజీ జడ్పీటీసీ దారాసింగ్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ నిర్వహించారు. ఈ మహాపడిపూజ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం ఉదయం నుంచి సాయంత్రం వరకు అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమోగింది. పడిపూజకు మండల కేంద్రంలోని వివిధ ప్రాంతాల నుంచి మాల ధరించిన అయ్యప్ప స్వాములతో పాటు నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పూజా కార్యక్రమంలో భాగంగా దారాసింగ్ కుటుంబ సమేతంగా అయ్యప్ప స్వామికి వేద మంత్రోచ్చరణలతో ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకం చేశారు. అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామి మెట్ల పూజ నిర్వహించారు. ఈ పూజలో అయ్యప్ప స్వామిని కీర్తిస్తూ స్వాములు ఆలపించిన భజన కీర్తనలు భక్తి పారవశ్యాన్ని నింపాయి. స్వామివారి పల్లకి సేవ వైభవంగా కొనసాగింది. అనంతరం అయ్యప్ప స్వాములకు సద్ది కార్యక్రమాన్ని నిర్వహించారు.
మకర సంక్రమణ సంధ్యా సమయము జ్యోతి రూపమును చూసి మా దేహమందు ప్రతి అణువు అణువున స్వామి స్వామి అంటూ మేము పలుకుతున్నామయ్యా. స్వామి శరణం శరణం శరణమయ్యప్ప, ఐదు కొండల దేవా మా దైవము నీవేగా.
స్వామి శరణం శరణం శరణమయ్యప్ప. ఐదు కొండల దేవా, మా దైవము నీవే.
హరిహర సుపుత్రాయ నమః. కరుణా సముద్రాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. యోగముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళస్థితానంద బ్రహ్మాండ రూపాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. శబరి గిరీశిఖర యోగముద్రాయ నమః. పరమాణు హృదయ బ్రహ్మాండ రూపాయ నమః.
నా పిలుపులే నీకు ఆహ్వానము, నా పిలుపులే నీకు ఆహ్వానము, నా పిలుపులే నీకు
సువాసనము, నా హృదయమే
నీకు.
ఏ అరవింద్, కరెంట్ ఉంది, కనెక్షన్.
స్వామి మైక్ వస్తలేదు సార్. స్వామి పూజ్యం
సర్వరక్షాకరం విభో పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. శరణమయ విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి.
రైతు సంక్షేమంపై కేంద్రం బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని బీజేపీ నేతలు అన్నారు. పీఎం కిసాన్ నిధి 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచడంతో పాటు రైతులకు డీఏపీ సబ్సిడీ కొనసాగిస్తున్నందుకు బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. గురువారం tandur పట్టణంలో నెహ్రూగంజ్లో బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ ప్రపంచంలో యుద్ధాలు వాటి తీవ్రత ఎంత ఉన్నా భారతదేశ రైతులపై భారం పడకుండా సబ్సిడీలను కొనసాగిస్తూ 2025 సంవత్సరంలో మొదటి కేబినెట్ సమావేశంలో రైతు సంక్షేమ సంవత్సరంగా కేబినెట్ ఆమోదించడంపై హర్షం వ్యక్తం చేశారు. కేంద్రం రైతు సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, సీనియర్ నాయకులు చంద్రశేఖర్, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ ప్రకాష్, పట్టణ ప్రధాన కార్యదర్శి అంతారం కిరణ్, ప్రహ్లాద్ జాదవ్, రామచందర్, వడ్డే సాయిలు, సతీష్, రైతులు, అభిమానులు పాల్గొన్నారు.
BJP, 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 Bharat Mata key.
కృష్ణనా, ఓ కృష్ణనా కదా.
ఇప్పుడు అట్లా సైలెంట్.
లే, అది వత్తనిక రాదు, ఇంకోటి వస్తుంది.
లేదు.
నేను కాంగ్రెస్ కార్యకర్తని, కాంగ్రెస్ కార్యకర్తని. ఇల్లు లేదు, ఇల్లు లేదు, భూమి లేదు.
3 సంవత్సరాలు అవుతుంది, పింఛన్ లేదు, ఇల్లు లేదు, భూమి లేదు.
గారికి పాలాభిషేకం పట్టణ శాఖ ఆధ్వర్యాన నిర్వహిస్తున్న అధ్యక్షులు మల్లేశమన్న గారికి, సీనియర్లు మోతుపల్లి శేఖర్, కార్యకర్త బంధువులందరికీ, రైతులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే గత ప్రభుత్వం మనం కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం. 40-70 సంవత్సరాల నుంచి మనల్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓటు బ్యాంకు రాజకీయాలుగా మనల్ని వాడుకున్నారు అంతేగాని మాటల్లో కానీ ఏమాత్రం చేయలేరు. అయితే ఇప్పుడున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రభుత్వము అని చెప్పి చెప్పిండ్రు. దాదాపు ఇప్పటి వరకు ఒక సంవత్సరం అయిపోయినా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ చేయలే. ఇప్పుడు సంక్రాంతి తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పి అది ఓన్లీ సర్పంచ్ వచ్చే సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని మరొకసారి మభ్యపెట్టడానికి చర్య తప్ప దాంట్లో డబ్బులు ఏం లేదు. గతంలో కూడా దసరా తర్వాత వేస్తామన్నారు, దీపావళి తర్వాత వేస్తామన్నారు, ఇప్పుడు సంక్రాంతి అంటున్నారు. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి, వాళ్ళకు గ్రామంలో రావడానికి ముఖం కూడా లేదు. కాబట్టి అది ఏదో మీకు ఒకటి చూపించాలి, మీకు వేయాలనే ఉద్దేశంతో తప్ప వాళ్ళు మాటలతోటి చేసే పని ప్రభుత్వం కాదు. కాకపోతే కేంద్రంలో మోడీ ప్రభుత్వం 10,000 ఇస్తానని చెప్పలేడు, 6,000 ఇస్తాను కూడా చెప్పలే. చెప్పకుండానే ఈరోజు నిజంగా మరి అమలు చేస్తున్న ఒకే ఒక నాయకుడు ఎవరు అంటే మన ప్రధానమంత్రి మోడీ గారు. ఈరోజు ప్రపంచంలో కూడా ఏ దేశంలో కూడా ఇన్ని స్కీములు లేవు. దాదాపు 278 స్కీములు ఇంతవరకు ఏ ప్రధానమంత్రి మన దేశంలో అన్ని స్కీములు తెచ్చిన ఘనత మోడీ గారికి. అదేవిధంగా గతంలో మనం రైతులను పోయి చూస్తుంటే మరి ఫర్టిలైజర్ షాపుల దగ్గర చెప్పులు లైన్లో పెడుతుంటిమి, నానా రోజులు అన్నమో రామచంద్ర అంటూ లైన్లో నిలబడుతుంటుంది. ఈ రోజు మనకు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన యూరియాకు సంబంధించినవి కానీ అన్ని కఠినమైన చట్టాలు ఈరోజు అమలు చేస్తున్నారు. కాబట్టి గతంలో యూరియా కూడా రేట్ ఎక్కువ ఉంటుంటే ఈరోజు యూరియా తక్కువైంది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి 470 కోట్ల రూపాయలతోటి రామగుండంలో గోదా యూరియా ఫ్యాక్టరీ గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా 20 సంవత్సరాలు బంద్ ఉంటే మోడీ గారు స్వయాన కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తెచ్చి దాన్ని మళ్ళా రామగుండంలో అటు కార్యక్రమానికి కూడా అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ కూడా వాళ్ళకి రైతులకు చిత్తశుద్ధి లేదు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా పోని ఘనత మన కేసీఆర్కి దక్కిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రజలు మరి ఇంకా రాబోయే రోజుల లోపల ఇంకా ఎన్నో.
ఈరోజు tandur బీజేపీ పట్టణ శాఖ తరఫున మన ప్రియతమ మోడీ నరేంద్ర మోడీ గారు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా ఆంగ్ల మన కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ 6,000 ఉన్న నిధిని 10,000గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళకు యూరియా బస్తా డిఏపి 1,350 రూపాయలకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచ దేశాలలో యుద్ధాలు జరుగుతున్నా కూడా దాని యొక్క బరువుని నరేంద్ర మోడీ రైతుల మీద పడకుండా చేస్తున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రజలను మేము ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అనేది 2025 అనేది రైతు సంక్షేమ సంవత్సరంగా కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతులకు అనేక రకమైన ప్రయోజనాలు చేకూర్చడానికి కేబినెట్ ఈసారి దాదాపుగా 85,000 కోట్ల రూపాయలు ఓన్లీ డిఏపి మీదనే 3,650 కోట్లు వాళ్ళు సబ్సిడీని ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచంలో మొత్తంగా ఎన్నో సంక్షోభంగా ఉంది, కానీ ఆ ప్రభావం డిఏపి మీద పడకుండా, రైతుల మీద పడకుండా, సబ్సిడీని రైతుల మీద డిఏపి సబ్సిడీ పడకుండా డిఏపిని తక్కువ ధరకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సమ్మాన్ నిధి, రైతు సమ్మాన్ నిధి 6,000 ఉండే దాన్ని ఆంగ్ల నూతన సంవత్సర గిఫ్ట్గా కేంద్ర ప్రభుత్వము 6,000 నుంచి 10,000 రూపాయలు పెంచింది. మోడీ ప్రభుత్వము చెప్పింది చేస్తుంది, చెప్పకుండా చేసే ప్రభుత్వము కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ఇక్కడ చెప్పినా కూడా చేయని ప్రభుత్వము రేవంత్ రెడ్డి గవర్నమెంట్. 6 గ్యారంటీలు అన్నారు, తుంగలో దొక్కిర్రు.
ఏం లేదు,
కాబట్టి వాళ్ళకు రైతు రుణమాఫీ
పింఛన్ లేదు, ఏం లేదు, పింఛన్ వస్తలేదు, పింఛన్ లేదు, 3 సంవత్సరాలే.
చెప్తుర్రు. ఒక్క విలేజ్ లో కూడా మనము వెళ్ళి చూద్దాము, ఒక్క విలేజ్ లో కూడా పూర్తిగా 100% ఏడైతే ఒక్క విలేజ్ లో కూడా 100% రుణమాఫీ చేస్తే బీజేపీ వాళ్ళంతా సన్యాసం తీసుకుంటారు.
కానీ పింఛన్ 3 సంవత్సరాలు పింఛన్ వస్తలేదు.
ఎందుకంటే రుణమాఫీ అనేది దాదాపుగా ఒక్క ఊర్లో 100కు 35 నుంచి 40% అయ్యింది. దీన్ని బట్టి ఎవరు చిత్తశుద్ధితోటి ఉన్నారు అనేది ప్రజలకంతా అర్థమవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము, మనకు బీజేపీ ప్రభుత్వం రైతుల కోసం, రైతుల గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వము. ఒకప్పుడు చెప్పులు లైన్లో పెట్టి డిఏపి తీసుకుంటుండే, అలాంటిది ఇప్పుడు డిఏపి వాళ్ళకు సులువుగా అందుతుంది. ఇవన్నీ కూడా పైన చట్టాలు కఠినంగా చేయడం వల్ల రైతులకు వాళ్ళకు ప్రత్యేకంగా చివరి వరకు కూడా ఫలితాలు అందుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా నరేంద్ర మోడీ యొక్క చలువే అని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటూ పాలాభిషేకం చేసినందుకు ప్రతి ఒక్కరు గర్వపడుతున్నారు. రైతులందరూ కూడా అత్యధిక సంఖ్యలో వచ్చేసి మాకు చేస్తున్నది కేవలం నరేంద్ర మోడీ గారు ఒకరే, కేంద్ర ప్రభుత్వమే. రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుడు పోయిన నుంచి ఇప్పుడు పెనం మీద పడ్డట్టు అయింది మా పరిస్థితి అని చెప్పేసి అటు కేసీఆర్ గవర్నమెంట్, ఇటు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పరిస్థితిని వాళ్ళు తలుచుకుంటేనే వాళ్ళు చెప్పే బాధలు మనం చూసి వాళ్ళు చాలా అసలు తట్టుకోలేకపోతారు, వాళ్ళు ప్రజలలోకి రాలేకపోతున్నారు, వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏమి లేదు ఇప్పుడు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి, సెంట్రల్ గవర్నమెంట్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, రైతులకు ఇప్పుడు 6,000 ఉన్నది సహాయ నిధి, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు 10,000కు పెంచింది. మళ్ళీ డిఏపిని కూడా సంవత్సరం వరకు పొడిగించుకుంటా దాదాపు 8,000 చిల్లర వాళ్ళకు డిఏపి మీద వాళ్ళ మీద బరువు పడకుండా డిఏపిని 50 కిలోల బస్తా 1350 రూపాయలకి ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
వికారాబాద్ జిల్లా తాండూరులో అక్రమ ఇసుక రవాణా ఆపేదెవరంటూ జోరుగా చర్చించుకుంటున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమార్కులు ఇసుక అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ అభివృద్ధి పనుల పేరుతో అనుమతులు తీసుకుంటూ అక్రమార్కులు పక్కదారి పట్టిస్తున్నారు. ఇసుక అక్రమ రవాణా కట్టడి చేయాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి పడుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి పనుల పేరుతో ఒక్కో ట్రాక్టర్ 6,000 రూపాయలతో ప్రతిరోజు 3 నుంచి 5 ట్రిప్పులకు అనుమతులు తీసుకుంటూ పదుల సంఖ్యలో అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారుల పర్యవేక్షణ లోపంతో ఇసుక అక్రమార్కులు ఆడింది ఆట పాడింది పాటగా దర్జాగా రవాణా చేస్తున్నారంటూ తెలుస్తుంది. tandur ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడ ఇసుక డంపులు ప్రత్యక్షమవుతున్నాయి. ఇసుక అక్రమార్కులపై అధికారులు కఠినంగా వ్యవహరించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. సమీర్ గర్ ఆజాబేటా అంటూ ఇంటి నుంచి బయటకు వెళ్లి కనిపించకుండా పోయిన ఓ బాలుడి కోసం తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. tandur మున్సిపల్ పరిధి పాత తాండూరుకు చెందిన 14 ఏండ్ల బాలుడు అదృశ్యమయ్యాడు. ఈ సంఘటన గురువారం వెలుగులోకి వచ్చింది. బాధిత కుటుంబీకుల కథనం మేరకు పాత తాండూరుకి చెందిన మహమ్మద్ ఫేరోజ్ కొడుకు మహమ్మద్ సమీర్ బుధవారం ఇంటి వద్ద ఉన్న మసీదులో నమాజ్ చదివేందుకు వెళ్లాడు. రాత్రి అయినా ఇంటికి తిరిగి రాలేదు. తెలిసిన వారి వద్ద చుట్టుపక్కల విచారించినా ఆచూకీ తెలియలేదు. దీంతో తల్లిదండ్రులు tandur పట్టణ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. గురువారం మధ్యాహ్నమైనా బాలుడి ఆచూకీ తెలియకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. సమీర్ జల్దీ గర్ ఆజా బేటా అంటూ రోదిస్తున్నారు.
कल 2 बजे चले गया सर बच्चा, घर से खाना खा लिया, खा के चले गया। चले गए तो फिर आया नहीं। रात में 9:30 बजे कचहरी को भी गए हम, गए तो कंप्लेंट लिखा दिए, देखती बोले, अब तक एक्शन भी नहीं लिए, अब तक हमारे बोले भी नहीं आके। हमारे बच्चे का नाम फेरोज़ है, मेरे बेटे का नाम, मेरा पोतरा है, लापता हुआ चले गया। सुबह से भी ढूंढ रहे, रात में 12 बजे भी ढूंढे, अब तक आया नहीं। अब तुम लोग आज बोलना, समीर है नाम उसका।
कितने साल का है?
15 साल का है।
मेरा बच्चा मोहम्मद समीर है। मेरा बच्चा नमाज़ पढ़ के आके खाना खाया। खाना खाने के बाद बाहर अम्मी नमाज़ पढ़ लिया बोल के चले गए, सो चले गया। मेरा बच्चा आया नहीं। मेरे बच्चे को देख रहे, कंप्लेंट भी करे, पुलिस स्टेशन में दिए न ध्यान देके, लेकिन मेरे बच्चे को नहीं मिले। मेरा बच्चा कहाँ है? मेरा बच्चा, मेरा बच्चा होना मेरे को तुम सब जने मिलके मेरा बच्चे की इंक्वायरी करो, मेरे बच्चे को ला के दे दो।
आप जरा करो साहब, मेरा बच्चा कहाँ भी रहने दिला दे देखो साहब, अब मेहरबानी करके
मेरा बच्चा आप मेहरबानी रहती, बहुत बहुत मेहरबानी रहती।
आपकी दुआ से मेरे बच्चा मिलेंगे देखो।
मेरा बच्चा होना। समीर मेरे बच्चे आजा बेटे, कहाँ रहा था, आजा बेटे, मेरे बच्चे तेरे देखना चाह रही बेटे, आजा बच्चे।
बोलो समीर, कहाँ भी रहने आजा बेटे, घर याद आके। समीर आजा बेटे, तू कहाँ भी रहा, तेरी दादी बहुत रो रही रात से, देख बेटे।
बच्चे।